నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో వైసీపీ పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో జిల్లాలో వైసీపీ పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. దీంతో పార్టీ ఓటమి తర్వాత నేతలెవరూ బయటికి రావటం లేదు. మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు తన కొడుకు ఫ్యూచర్ దృష్ట్యా వైసీపీని వీడే ఆలోచనలో ఉన్నారనే ప్రచారం కూడా జరుగుతుంది. అటు కేసుల భయంతో మరో ధర్మాన బ్రదర్ కృష్ణదాస్ బయటకు రావటం లేదని అంటున్నారు. ఇక ఆముదాల వలసలో ఇన్ఛార్జ్ పదవి పోవడంతో మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం అలకపాన్ పెక్కారు. ఆయన జనసేనలోకి వెళ్తారనే వార్తలు సైతం బయటకు వచ్చాయి. అయితే ఆయన వాటిని ఖండించారు. మిగిలిన నియోజకవర్గాల్లోనూ వైసీపీ ఉనికే లేదు. ఇదిలా ఉంటే టెక్కలి వైసీపీలో పెద్ద రచ్చ నడుస్తుంది. శ్రీకాకుళం జిల్లా అంతా ఒక ఎత్తైతే టెక్కలి పాలిటిక్స్ మరో ఎత్తు. టెక్కలి రాజకీయాలు ఎప్పుడూ హాట్ టాపిక్గానే ఉంటాయి. రాష్ట్ర రాజకీయ చరిత్రలో టెక్కలి స్థానం ఎప్పటికీ చెరిగిపోలేదు. టెక్కలి నియోజకవర్గం TDP కి కంచుకోట. పార్టీ ఆవిర్భావం నుంచి 3 సార్లు మినహాయించి మిగతా అన్ని సార్లు TDP నే జెండా ఎగరవేసింది. పార్టీ వ్యవస్థాపకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు 1994 ఎన్నికల్లో టెక్కలి నుంచి పోటీ చేసి విజయం సాధించారు. 2014 నుంచి టెక్కలిలో మంత్రి అచ్చెన్నాయుడు వరుసగా గెలుస్తూ వస్తున్నారు. టెక్కలిలో గెలవాలని జగన్ ఎన్ని ఎత్తులు వేసినా చిత్తే అవుతున్నాయి. ప్రతిసారి అభ్యర్థులను మార్చినా ఫలితం లేకుండా పోతుంది. అచ్చెన్నాయుడును ఎలాగైనా ఓడించాలని దువ్వాడను ప్రోత్సహించిన ప్లాన్ వర్కౌట్ కాలేదు. దువ్వాడకు జగన్ ఎమ్మెల్సీ ఇవ్వడంతో మరింతగా రెచ్చిపోయారు. chandrababu, pawan kalyan పైన ఇష్టం వచ్చినట్లుగా దూషించేవాడు. ఆ నోటి దురదతోనే మొన్నటి ఎన్నికల్లో ప్రజలు అటు దువ్వాడకు ఇటు వైసీపీకి గట్టిగా వాత పెట్టారు. ఎన్నికల అనంతరం దువ్వాడ ఫ్యామిలీలో మొదలైన రచ్చ రాష్ట్రంలో తీవ్ర దుమారమే రేపింది. దువ్వాడ శ్రీనివాస్ కుటుంబ కథా చిత్రం వైసీపీలోనూ ప్రకంపనలు సృష్టించింది. దువ్వాడ తమను వదిలేసి దివ్వెల మాధురితో ఉంటున్నాడంటూ దువ్వాడ సతీమణి వాణి, ఆయన కూతుళ్లు పోరుబాట పట్టారు. దువ్వాడ శ్రీనివాస్ ఇంటి ముందు రోజుల తరబడి ఆందోళన చేశారు. అటు ఇరువురు మధ్య ఆస్తుల వ్యవహారం కూడా అగ్గిరాజేసింది. చివరకు బంధువులు కలగజేసుకుని ఆస్తుల వ్యవహారాన్ని కొలిక్కి తేవడంతో అటు దువ్వాడ మాధురితో కలిసి తిరుగుతూ ఉంటే వాణి వారికి దూరంగా ఉంటున్నారు. ప్రస్తుతం దువ్వాడ శ్రీనివాస్ దంపతుల వ్యవహారం కోర్టులో నడుస్తుండగానే వైసీపీ ఎమ్మెల్సీ మాధురితో కలిసి లివింగ్ రిలేషన్ సాగిస్తున్నారు. త్వరలోనే పెళ్లి చేసుకుంటామని కూడా చెప్తున్నారు. దువ్వాడ కుటుంబ వివాదం పార్టీని డ్యామేజ్ చేస్తుందని ఇన్ఛార్జిని మార్చారే తప్ప జగన్ శ్రీనివాస్ను మాత్రం సస్పెండ్ చేయలేదు. ఇప్పటికీ దువ్వాడ శ్రీనివాస్ వైసీపీ ఎమ్మెల్సీగానే కొనసాగుతున్నాడు. ఈ క్రమంలోనే శ్రీనివాస్తో కలిసి ఉంటున్న మాధురి ఇప్పుడు ఆయన రాజకీయాల్లోనూ తలదూరుస్తోంది.
దువ్వాడ శ్రీనివాస్, పేడార తిలక్, దువ్వాడ వాణి మధ్యలో దివ్వెల మాధురి ఎంటర్ అయింది. దీంతో 3 గ్రూపులు 6 వర్గాలుగా మారిపోయింది టెక్కలి వైసీపీ. టెక్కలి వైసీపీలో గ్రూపు రాజకీయాలు ఇప్పుడేం కొత్త కాదు, దశాబ్దాల కాలంగా ఉన్నాయి. గత 5 ఏళ్లు దువ్వాడ శ్రీనివాస్, పేడార తిలక్, కేంద్ర మాజీ మంత్రి కిల్లి కృపారాణి మధ్య గ్రూప్ రాజకీయాలు రావణ కాష్టాన్ని తలపించేవి. ఇవి చాలదన్నట్లు దువ్వాడ శ్రీనివాస్ పై అతని భార్య దువ్వాడ వాణి కొత్త గ్రూప్ పెట్టుకోవడంతో అవి మరింతగా తీవ్ర రూపం దాల్చాయి. 2024 ఎన్నికల్లో పేడార తిలక్ను పార్లమెంటు బరిలో, ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ను అసెంబ్లీ బరిలో దించింది అధిష్టానం. ఆ ఇద్దరు ఎన్నికల్లో ఓడిపోయారు. ఇక కిల్లి కృపారాణి వైసీపీకి గుడ్ బై చెప్పేసి Congress కి వెళ్లిపోయారు. అయితే మొన్నటి వరకు దువ్వాడ ఫ్యామిలీలో డైలీ సీరియల్ను తలపించిన రాజకీయం ఇప్పుడు మరో టర్న్ తీసుకుంది. దువ్వాడ దువ్వెన అంటూ వచ్చిన వ్యవహారంతో జగన్ మళ్లీ తిలక్ను తెరపైకి తీసుకురావడంతో విభేదాలు రచ్చకెక్కాయి. ఎమ్మెల్సీ వర్సెస్ ఇన్ఛార్జీల మధ్య వర్గపోరు ఒక రేంజ్లో నడుస్తుంది. దువ్వాడ శ్రీనివాస్, పేడార తిలక్ వర్గాల మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుంది. దువ్వాడ ఫ్యామిలీ సర్కస్లోకి పార్టీని తీసుకురావడంతో శ్రీనివాసును పక్కన పెట్టిన జగన్ అక్కడ పేడార తిలక్ను ఇన్ఛార్జిగా నియమించాడు. తిలక్ను ఇన్ఛార్జిగా నియమించిన టెక్కలి తనదేనంటూ దువ్వాడ దూకుడు చూపిస్తున్నాడు. అయితే దువ్వాడ దువ్వెనతో పెట్టిన పోస్ట్ పార్టీలో మరింత అగ్గి రాజేస్తుంది. తిలక్ దువ్వాడ వర్గపోరు మధ్యలోకి ఎంటర్ అయిన దివ్వెల మాధురి సోషల్ మీడియా వేదికగా ఆమె పెడుతున్న పోస్టులు లోకల్గా హాట్ టాపిక్ అయ్యాయి. తిలక్ టార్గెట్గా దమ్ముంటే తెచ్చుకో టికెట్టు, తెచ్చుకుంటే వదిలేస్తా పాలిటిక్స్ అంటూ మాధురి పెట్టిన పోస్ట్ టెక్కలి వివాదాలకు ఆజ్యం పోసిందనే టాక్ పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తుంది. గతంలోనూ టెక్కలి నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ పదవి దువ్వాడ వేసిన భిక్ష అంటూ తిలక్ పై మాధురి రెచ్చిపోయింది. అతను ముష్టి వేస్తే ఎవరో అవతల వ్యక్తికి ఇన్ఛార్జ్ పదవి ఇచ్చారంటూ హాట్ కమెంట్స్ చేసింది. దువ్వాడ శ్రీనివాస్ను తలదన్నుకుని వైసీపీలో ఇన్ఛార్జిగా ఎమ్మెల్యేగా తీసుకునే దమ్ము ఎవరికీ లేదని, టెక్కలంటే దువ్వాడ సీను, దువ్వాడ సీనంటే టెక్కలంటూ దివ్వెల మాధురి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుత ఇన్ఛార్జ్ హోదాలో నియోజకవర్గంలో తిలక్ ఆఫీస్ తెరిచారు. అయితే ఆ కార్యక్రమానికి దువ్వాడ శ్రీనివాస్ డుమ్మా కొట్టారు. మొన్నటి ఎన్నికల్లో తిలక్ సహకరించలేదని, ఆయన కారణంగానే ఓడిపోయానంటూ దువ్వాడ ప్రకటించారు. ఇప్పుడు తిలక్ ఏకంగా తన పోస్టుకి ఎసరు పెట్టేయడంతో దువ్వాడ చిటపట్లాడిపోతున్నారు. పార్టీ కార్యక్రమాలకు కూడా దూరంగా ఉంటూ వస్తున్నారు దువ్వాడ. దివ్వెల మాధురితో కలిసి సెపరేట్గా కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నారు. పార్టీ కార్యక్రమాల్లోనూ దువ్వాడ, దివ్వెల మాధురిలు చట్టాపట్టాలేసుకుని తిరుగుతున్నారు. ఇటీవల జగన్ జన్మదినోత్సవ వేడుకలను సైతం ఇద్దరు నేతలు సెపరేట్గా సెలబ్రేట్ చేసుకున్నారు. వీరి ఆధిపత్య పోరుతో కేడర్ ఇబ్బంది పడే పరిస్థితి వచ్చిందనే టాక్ అయితే వినిపిస్తుంది.
ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తామండి. మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేసేయండి, షేర్ చేసేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి.